స్థానిక ఎన్నికల వేళ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో బీజేపీకి బిగ్ షాక్ తగిలింది. నియోజకవర్గంలోని ముద్విన్ గ్రామానికి చెందిన పలువురు బీజేపీ నాయకులు మూకుమ్మడిగా ఆ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ గూటికి చేరారు. హైదరాబాద్లోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. బీఆర్ఎస్ లో చేరిన వారికి ఎమ్మెల్యే హరీష్ రావు గులాబీ కండువ కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇస్తా అంటే పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. నీ బిడ్డ కాన్పుకు పోతే సంగారెడ్డికో మెదక్కో నారాయణపేటకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, కాన్పు చేసిండు, తల్లిని పిల్లలు ఆటో కిరాయి లేకుండా తెచ్చి ఇంటికాడ దించిండు మన కేసీఆర్. అక్క చెల్లెళ్ళు ఎండాకాలం వస్తే ట్యాంకర్లు వెనక బిందెలు పట్టుకొని పోయి బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడుతున్నాయి, దెబ్బలు పడుతున్నారు, గోలబొక్కలు పడుతున్నారు అని మంచినీళ్ళు ఇస్తా అన్నాడు. ఇంటింటికి నల్ల పెట్టి మంచినీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. రైతు బంధు ఇస్తా అన్నాడు. రైతు బంధు ఇస్తా అంటే కరోనా వచ్చినా కష్టం వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పదకొండు శాతం బరాబర్ రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కేసీఆర్ చేసింది. మీ పిల్లలు చదవాలంటే దాదాపు వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టింది. నారాయణ ఖేడ్లో.
శంకరపేట నుంచి నాసింగ్ పోయేవాడు, శంకరపేట మండలంలో ఉన్న పంచాయతీ రోడ్డు అన్ని పెంచిన చెప్తున్నాం. శంకర.